అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద Dr.Chittibhotla Madhusudana శర్మని. మనం ఈ వీడియోలో స్త్రీలలో జననావయవాల వద్ద వాసన నివారణ మార్గాలు అనేటువంటి చక్కటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. చాలామంది స్త్రీలు ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య, మానసికంగా కుంగిపోయేటువంటి సమస్యలో జననావయవాల వద్ద వాసన అనేటువంటి సమస్య కూడా ఒకటి. ఈ జననావయవాల వద్ద వాసన కలిగేందుకు కారణాలు ఏంటంటే హార్మోన్ల అసమతుల్యత, అతిగా బరువు ఉండడము అంటే ఒబెసిటీ లాంటి సమస్యలు ఉండడము, దేహంలో చెమట పోసేటువంటి తత్వం ఎక్కువగా ఉండడము, మసాలా వస్తువులు విపరీతంగా విచ్చలవిడిగా ఆహారంగా తీసుకుంటూ ఉండడము, దీంతోపాటు మలబద్ధక సమస్య, జననావయవాల భాగాన్ని శుభ్రంగా ఉంచుకోకపోవడము, షుగరు, ఇలాంటి అనేక రకాలైన కారణాల వల్ల స్త్రీలలో జననావయవాల వద్ద మరి దుర్వాసన వచ్చేదానికి అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు స్త్రీలు మానసికంగా కుంగిపోతుంటారు. ఆ యొక్క ప్రభావము వాళ్ళ శృంగార జీవితం మీద పడి మరి పురుషులు భాగస్వాములు స్త్రీతో శృంగారంలో పాల్గొన్నప్పుడు ఆ యొక్క ప్రభావం చేత భాగస్వామి మీద కూడా పడి భాగస్వామి కూడా ఆ యొక్క స్త్రీ పైన ఆసక్తి, శృంగార ఆసక్తి లేకపోవడం చేత మరి ఇద్దరికి కూడా నిరుత్సాహానికి, నిర్లిప్తతకు గురయ్యేటువంటి అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. మరి ఈ సమస్య తగ్గేందుకు చాలా చక్కటి ప్రకృతి సిద్ధమైనటువంటి ఔషధాలు మనకి తటస్థపడతాయి. వాటిలో మీకై మీరు తయారు చేసుకోగా సులువైనటువంటి ఔషధాన్ని చెప్తాను చూడండి. మరి ఈ యొక్క ఔషధాన్ని మీరు తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితాలు త్వరగా, శీఘ్రంగా, వెంటనే కలిగేందుకు అవకాశం ఏర్పడుతూ ఉంటుందన్నమాట. మరి చాలామంది స్త్రీలు చెప్పుకునేటువంటి ఈ యొక్క సమస్యకి ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలంటే దీనికి కావలసినటువంటి పదార్థాలు 4 బాగా నిదానంగా రాసుకోండి. ఇవన్నీ కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. ఒట్టివేళ్ల చూర్ణం రాసుకున్నారు కదా, ఇది ఒక 50 గ్రాములు. రెండవ పదార్థంగా గంధ కచోరాల చూర్ణం, ఇది ఒక 50 గ్రాములు తీసుకోండి. ఒట్టివేళ్ల చూర్ణం 50 గ్రాములు, గంధ కచోరాల యొక్క చూర్ణం 50 గ్రాములు. మూడవ పదార్థంగా సుగంధి పాల వేర్ల యొక్క పొడి, దీన్నే షారిబా చూర్ణం అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. ఈ సుగంధి పాల వేర్ల యొక్క పొడి కూడా ఒక 50 గ్రాములు తీసుకోండి. అలాగే నాలుగవ పదార్థంగా శ్రీగంధం పొడి, ఇది ఒక 50 గ్రాములు తీసుకోండి. ఈ 4 పదార్థాలు ఒక్కొక్కటి 50 గ్రాముల చొప్పున కలుపుకోవడం వల్ల 200 గ్రాముల ఔషధం రెడీ అయిపోతుంది. ఈ 200 గ్రాముల ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి. చాలా సులువుగా ఔషధాన్ని కూడా వాడుకోవచ్చు. ఎలా వాడుకోవాలంటే ఒక 100 నుంచి 150 మిల్లీలీటర్లు నీళ్లు ఒక గ్లాసులో తీసుకొని అందులో ఒక టీ స్పూన్ ఈ యొక్క పౌడర్ను బాగా కలిపేసేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసేసి ఉదయం పూట నుంచి రాత్రి వరకు నానబెట్టేసేసి రాత్రి పూట ఆ యొక్క ఔషధాన్ని వడగట్టుకొని ఆ యొక్క నీటిని మాత్రమే తాగేసేయండి. ఆ పిప్పినంతా పారేసేయండి. అదేవిధంగా రాత్రిపూట కూడా 100 నుంచి 150 మిల్లీలీటర్ల నీళ్లు తీసుకుని అందులో మరలా ఒక టీ స్పూన్ ఈ యొక్క పొడిని కలిపేసేసి రాత్రి నుంచి ఉదయం దాకా నానించేసేసి ఉదయం పూట ఆహారానికి ముందు కానీ లేకపోతే పరిగడుపున కానీ వడగట్టుకొని ఈ యొక్క నీరుని తాగేసేయండి. ఆ పిప్పిని పారేసేయండి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి దేహంలో కూడా వివిధ రకాలైన మార్పులు జరిగేసేసి ఆ యొక్క సమస్య నుంచి తగ్గేందుకు ఈ యొక్క ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఆ దుర్వాసన క్రమక్రమంగా తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దీంతో పాటు పైపూత మందుగా కూడా ఒక ఔషధాన్ని వాడుకోవాలి. ఎలాంటి ఔషధాన్ని అంటే శ్రీగంధం పొడి, దీన్నే శాండల్వుడ్ పౌడర్ అని చెప్పేసి చెప్తుంటారు అనమాట. మనకు మార్కెట్లో శ్రీగంధం పొడి దొరుకుతుంది. సో ఈ యొక్క శ్రీగంధం పొడిలో తగినంత రోజ్ వాటర్ కలిపేసేయాలి. ఈ రోజ్ వాటర్నే పన్నీరు అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. సో రోజ్ వాటర్ అన్నా పన్నీర్ అన్నా ఒకటే, రోజా పూలతో తయారు చేసినటువంటి వాటర్ అనమాట ఇది. సో ఈ యొక్క పౌడర్ని తగినంత కలిపేసేసి ఒక క్రీమ్ లాగా లేకపోతే ఒక లోషన్ లాగా తయారు చేసుకొని ఆ యొక్క క్రీమ్ లేదా లోషన్ లాగా తయారు చేసుకున్నటువంటి ఆ యొక్క ఔషధాన్ని ఆ జననావయవాల భాగం అంతా అప్లై చేసేసి ఒక గంట సేపు ఆగిన తర్వాత కడిగేయడం కానీ స్నానం చేయడం కానీ చేస్తుంటారనమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా కొన్నాళ్ల పాటు ఈ యొక్క ఔషధాన్ని వాడి తర్వాత మరి కడుపులోకి మాత్రం కనీసం ఒక 40 రోజులు కానీ 2 నెలలు 2 మాసాలు కానీ అవసరాన్ని బట్టి మరికొంత ఎక్కువ రోజులు కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా రెగ్యులర్గా చేయడం వల్ల చాలా సమర్థమైనటువంటి ఫలితాలు కలుగుతాయి, శీఘ్రంగా కలుగుతాయి. దీని యొక్క ప్రభావం చేత ఆ యొక్క సమస్య తగ్గిపోతుంది. కాబట్టి మరి భాగస్వాముల మధ్యలో దంపతుల మధ్యలో చక్కటి శృంగార జీవితానికి చక్కగా ఉపయుక్తకరంగా ఉంటుంది. చక్కటి శృంగార జీవితాన్ని కూడా వాళ్ళు బాగా ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఎవరికీ చెప్పుకునేటువంటి స్త్రీల సమస్య అయినటువంటి ఈ జననావయవాల భాగంలో దుర్వాసన అనేటువంటి సమస్యకి మీరు ఈ వీడియోలో ఎటువంటి చక్కనైనటువంటి ఔషధాన్ని తెలుసుకున్నారో చూశారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.